హాయ్ ఫ్రెండ్స్, ఇది జొన్న రొట్టె చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. అయితే నేను ఆల్రెడీ తీసుకున్న వీడియో అప్లోడ్ చేసే చాలామంది లింక్ పెట్టండి మేడం, ఇది ఎక్కడ దొరికింది లింక్ పెట్టండి ప్లీజ్ అని చాలామంది కామెంట్ చేస్తారు. నేను వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే నేనైతే కామారెడ్డికి వెళ్ళినప్పుడు షాప్లో తీసుకున్నా. అక్కడ చుట్టూ ఎవరన్నా ఉంటే కామారెడ్డికి వెళ్ళి నేను షాపు అడ్రస్ అది పెట్టినాను, తీసుకోండి. నేనైతే ఇప్పుడు వీళ్ళకి లింక్ పెట్టమన్న వాళ్ళకి, దూరంగా ఉన్న వాళ్ళకి, అవైలబుల్ లేని వాళ్ళకైతే నేను ఇది ఆన్లైన్లో చూశాను. రేట్ పరంగా కొంచెం తక్కువనే ఉంది. అయితే చూడండి ఒకసారి మీరు లింక్ ఓపెన్ చేసి చూడండి. నేను లింక్ పెడుతున్నాను, ఈ వీడియో చూడండి కామెంట్ చేసిన వాళ్ళందరికీ. అయితే చాలామంది రొట్టె చేయాలంటే ఇబ్బంది పడుతుంటారు కదా, దీంతో అయితే చాలా బాగా వస్తుంది. నేనైతే ట్రై చేసిన, చాలా మళ్ళీ అడుగుతున్నారు కొంతమంది. నేను నెక్స్ట్ వీడియో పెడతా, రొట్టె ఎందుకు ఇరిగిపోతుంది, రొట్టె చేస్తే మాకు ఇట్లా కరెక్ట్ రావట్లేదని. ఈ రాడు పెట్టడంలో కూడా కొంచెము వంకర పెడితే చూడు, వంకర పెట్టడం వల్ల మనకు రావట్లేదని. ఇక నేను ఇంకో పీట కరెక్ట్ పెట్టింది చూడండి, ఈ మాదిరిగా పెట్టాలి. ఇదేమో పైన సైడ్కి పెట్టిండ్రు. ఆ బటన్స్ అనేటివి మనం రాడు పెట్టుకున్నట్ల ఆ నట్లు అనేటివి కరెక్ట్ పెట్టకపోవడం వల్ల మనకు రొట్టె సరిగా రాదు, ఆ రొట్టె సరిగా రావట్లేదు అంటారు. ఇది ఒకసారి చూసుకోండి. మళ్ళీ రొట్టె ఇరిగిపోతుంది. ఇరిగిపోవడం పిండి ఉప్పడం వల్ల, కరెక్ట్ ఉప్పకపోవడం వల్ల ఇరిగిపోతుంది. కామారెడ్డిలో షాప్కి వెళ్ళి నా పేరు చెప్పండి, మీకైతే కొంచెం రీజనబుల్ రేట్కి ఇస్తానైతే చెప్పిండు తను. ఓకే మరి.